Hello guys, welcome back to another full length video. ఎక్కువ లాగ్ అయితే తొందరగా కంప్లీట్ చేద్దాం అయితే టాపిక్. చాలామంది అడుగుతుర్రు దీని గురించి, సో తమ్నేల్ చూసి వచ్చే ఉంటారు. అండ్ దీనికన్నా ముందు అయితే ఒకటి చెప్పాలనుకుంటున్నా, మన ఛానల్లో పీజీ హాస్టల్ కొత్త వెబ్ సిరీస్ అయితే వస్ అంటే రిలీజ్ కాబోతుంది ఒక ఫైవ్ ఫైవ్ టు సిక్స్ డేస్లో. కామెడీ వెబ్ సిరీస్ ఇవి. దీంట్లో మిస్టేక్స్కి ఏమైతే కానీ జస్ట్ ఫన్ పర్పస్ అయితే ఇస్తున్నా. ఒక ఐదు ఎపిసోడ్లు అయితే ప్లాన్ చేసిన, ఫస్ట్ ఎపిసోడ్ అయితే ఒక ఫైవ్ సిక్స్ డేస్లో అయితే రిలీజ్ అయ్యింది. ఓకే, ఇప్పుడైతే మన కంటెంట్కి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసరికి ఈవీ వెహికల్స్ చాలామంది నేను swiggy delivery కొట్టే ఛాలెంజ్ వీడియోలో చాలామంది వెహికల్ ఎలా రెంట్ తీసుకున్నప్పుడు వెహికల్ ఎక్కడ దొరుకుతుందని చాలామంది అయితే అడిగారు. సో ఈవీ వెహికల్స్ చాలా వెహికల్స్ ఉంటాయి, లైక్ ఓలో, పెద్ద పెద్ద బ్రాండ్ అంటే ఓలో, ఇంకా చాలా ఉంటాయి. నేను తీసుకున్న వెహికల్ గురించి అయితే మాట్లాడదాం. అంటే తక్కువ రేట్లో తక్కువ రేట్లో వస్తుంది, మన బడ్జెట్లో వస్తుంది రెంట్ వెహికల్ పరంగా. ఓలో అయితే టూ థౌజండ్ అవుతుంది కావచ్చు పర్ మంత్, ఇది మన తక్కువ బడ్జెట్లో వస్తుంది. సో నేను తీసుకున్న వెహికల్ వచ్చేసరికి yulu vehicle, yulu bike చిన్నగా ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీ స్క్రీన్ మీద కనబడుతుంది చూడు, అంత చిన్నగా ఉంటుంది అది. ఒక ఒక వన్ పర్సన్ ట్రావెల్, ఒకళ్ళే మనిషి. వెనక వెనక సైడ్ ఏమో అది ఐరన్ రాడ్ ఉంటుంది సంథింగ్, కూర్చొని కూర్చొని కాదు, జస్ట్ బ్యాగ్ పెట్టుకోనికి. ముందర చిన్న సీటు అంతే. ఒక రెండు రెండు ఒక హారన్ ఇస్తాడు, లైట్ ఆటోమేటిక్, చిన్న ఉంటుంది వెహికల్ ఇది. అండ్ దీన్ని ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలంటే yulu యాప్ అని ప్లే yulu యాప్ అని ప్లే స్టోర్లో ఉంటుంది, ప్లే స్టోర్లో అండ్ యాప్ స్టోర్లో ఉంటుంది. ఇన్స్టాల్ చేసుకొని ఆధార్ కార్డుతోని సైన్ ఆధార్ కార్డుతో సైన్ అప్ అయితే ఆధార్ కార్డు నెంబర్తో సైన్ అప్ అయిపోద్ది, సరిపోద్ది. అయిపోయిన తర్వాత మీకు డైరెక్ట్ అక్కడ రెంట్ ఆప్ రెంటల్ ఆప్షన్ వస్తుంది. ఇది ఎక్కడ ఉన్నా అంటే దీన్ని రెంట్ అయితే తీసుకోవచ్చు జేఎన్టీయూ అమీర్పేట్ కొండాపూర్. ఇక్కడ నేను తీసుకునేది కొండాపూర్లో. ఫస్ట్ మీరు అక్కడ బైక్ అవైలబుల్ ఉన్నాయో చూసుకోర్రి, అవైలబుల్ లేకుండా ఏం పర్లేదు, రెంట్ అయితే కట్టేసుకోర్రి. ఆడ నీకు నాకు ప్రాసెస్ చూపెట్టలేకపోతున్నా, బట్ ఓపెన్ చేసాక బై వెహికల్ అని కొట్టేస్తే మీకు అక్కడ సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అని ఉంటుంది. సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ సెట్ చేసి బై కొట్టండి, నైన్టీన్ హండ్రెడ్ అని చూపెడుతుంది. అక్కడ అప్లై కూపన్ వస్తే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సో ఫస్ట్ తీసుకున్నప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలి పర్ వీక్, ఫస్ట్ వీక్ ఒక్కటే ఇది. ఎందుకంటే five hundred fixed deposit, twelve hundred twelve eighty eight వెహికల్కి సిక్స్టీన్ హండ్రెడ్ పే చేసుకోవాలి, సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది. తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి ట్వెల్వ్ ఎయిటీ ఎయిట్ పడుతుంది, six hundred kilometres twelve eighty eight పడుతుంది నెక్స్ట్ మంత్ నుంచి. సో ఇలా బై చేసినాక అక్కడికి వెళ్ళినాం అనుకోండి, అక్కడికి వెళ్ళి మనం అది చూపెడితే మనకు వెహికల్ చూపెడతారు, ఆ వెహికల్ మనం స్కాన్ చేసుకుంటే ఆ వెహికల్ మనకి కనెక్ట్ అయిపోతుంది. అండ్ దీంట్లో లాస్ కూడా చాలా ఉంది, ఎందుకంటే వెహికల్ స్పీడ్ చాలా బెనిఫిట్ ఏంటంటే ఇది సిక్స్టీ కిలోమీటర్స్ ఇస్తుంది, ఒక బ్యాటరీ సిక్స్టీ కిలోమీటర్స్ ఇస్తే అండ్ బ్యాటరీ వీళ్ళు స్వైప్ చేస్తారు. ట్వంటీ పర్సెంట్ డౌన్ ఉన్నప్పుడు జేఎన్టీ కాడ ఉంటే కొండాపూర్ కాడ ఉంటే స్టేషన్ మ్యాప్ లైక్ ఆ యాప్లోనే చూపెడుతుంది ఎక్కడ అన్నట్టు మ్యాప్స్లో. సో అక్కడికి వెళ్ళినాం అనుకో, ట్వంటీ పర్సెంట్ డౌన్ అయినాక ట్వంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు పోతే ఫార్టీ ఫైవ్ ఎంతో ఛార్జ్ చేస్తారు. ట్వంటీ పర్సెంట్ కన్నా డౌన్ ఉన్నప్పుడు పోయినాం అనుకోండి మీకు ఫ్రీగా బ్యాటరీ చేంజ్ చేస్తారు, వన్ మినిట్లో చేంజ్ చేసేస్తారు బ్యాటరీ. ఆల్రెడీ చేంజింగ్ వీడియో కూడా మీకు ఒకసారి అప్లోడ్ చేసిన మన ఛానల్లో. ఇది బ్యాటరీ గురించి. అండ్ స్పీడ్ వచ్చేసరికి చాలా అంటే చాలా తక్కువ, థర్టీ కిలోమీటర్ పర్ అవర్ పోతుంది, చాలా తక్కువ స్పీడ్ వెళ్తే వెళ్తుంది. సో నార్మల్ ట్రాఫిక్లో అంటే మనం స్పీడ్ ఎక్కువ మెయింటైన్ చేయం కాబట్టి చాలా సరిపోద్ది, నాకైతే సరిపోతుంది. డైలీ ఒక ఈజీగా డే నుంచి నైట్ కొడితే ఫార్టీ ఎయిట్ అవర్స్ కొట్టచ్చు, టూ థౌసండ్ రూపీస్ అయితే వస్తాయి ఈజీగా. Twelve eighty eight per week ఈ వెహికల్ గురించి కొండాపూర్లో అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా ఏం చెప్పాలి, వెహికల్ స్పీడ్ ఉంటే స్పీడ్ ఎక్కువ ఉండదు కాబట్టి ఎలాంటి టెన్షన్, యాక్సిడెంట్లు అయితే అని టెన్షన్ ఉంటుంది, నార్మల్గా మెల్లగా కొట్టుకోవచ్చు. అండ్ ఓన్లీ ఇది ఓన్లీ ఇన్స్టామార్ట్ ఆర్డర్స్కే పనికి వస్తుంది. మళ్ళీ ఫుడ్ డెలివరీకి పోతా అంటే కష్టం మళ్ళీ ఈ వెహికల్ మీద, ఎందుకంటే food delivery ten kilometre sixteen kilometre రేడియస్లో పడతాయి కాబట్టి కష్టం. ఇది అంటే ఇన్స్టామార్ట్ కాబట్టి త్రీ కిలోమీటర్ రేడియస్ పడతాయి, ఓకే. మనకి ఒక్కసారి ఛార్జ్ చేసినాం అనుకో, ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఆర్డర్స్ అయితే డెలివరీ చేసుకొని మళ్ళీ పోయి మళ్ళీ ఛార్జ్ చేసుకొని వచ్చేసి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ఆర్డర్స్ డెలివరీ చేసుకుంటే అయిపోద్ది, థర్టీ ఆర్డర్స్ డైలీ చాలు. ఓకే, ఇది వెహికల్ గురించి చాలామంది అయితే అడిగింది. yulu యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, యాప్ స్టోర్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. అండ్ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటా, యూజ్ అయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ ఎవరైనా డెలివరీ కొడదామంటే వాళ్ళకైతే షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. అంతేగా, ఉంటాయిగా, బాయ్ బాయ్.